CHITTOOR updatenews కి స్వాగతం. ఆస్తి తగాదా విషయంలో కుటుంబ సభ్యులపై రక్తమొచ్చేలా దాడి చేస్తున్నారని, ఈ దాడికి పాల్పడిన వ్యక్తుల నుంచి రక్షణ కల్పించాలని బంగారుపాళ్యం మండలం సీజీఎఫ్ కాలనీకి చెందిన కటారి గుణశేఖర్ నాయుడు పేర్కొన్నారు. గురువారం చిత్తూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో బాధితుడు సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఐదు పాయింట్ ఐదు సున్నా ఎకరాల భూమికి సంబంధించి తమ కుటుంబానికి కటారి గిరీష్, చంద్రమ్మ, తులసిరామ్ అనే వ్యక్తుల మధ్య గొడవలు ఉన్నాయని తెలిపాడు. ఆ భూమికి సంబంధించి పూర్తి హక్కులు న్యాయస్థానం ద్వారా తమకే కలిగిందని తెలిపాడు. అప్పటి నుంచి తమ కుటుంబంపై కక్షపూరితంగా దాడులు చేస్తున్నారని చెప్పారు. వారం క్రితం తన అక్కపై దాడి చేశారన్నాడు. దీనిపై బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణకు పిలిచారన్నాడు. పోలీస్ స్టేషన్కు వెళ్తుండగా గత శనివారం తమ కుటుంబ సభ్యులపై వారు, వారి అనుచరులు రాడ్లు, కత్తులతో దాడి చేశారని తెలిపాడు. రక్త గాయాలతో ఆసుపత్రిలో చేరితే తమకు సరైన న్యాయం జరగడం లేదని వాపోయాడు. టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్లినా పట్టించుకోవడం లేదన్నాడు. గిరీష్ నుంచి తమకు కుటుంబానికి హాని ఉందని ఎస్పీ స్పందించి ప్రాణ రక్షణ కల్పించాలని పేర్కొన్నాడు.
ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తీసుకుని ఉంది తీసుకున్నాం. One two nine zero of twenty twenty two O S నెంబర్తో కోర్టులో కేసు పెండింగ్ ఉంది. దానిపైన ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది. అయినా కానీ మమ్మల్ని భూమిలోకి వెళ్లకుండా అందరితో కలిసి గ్రామస్తుల చేత మమ్మల్ని చాలాసార్లు కొట్టించారు. ఆ గ్రామస్తులు గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి జాయిన్ అయినారు. మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు అని చెప్పి ప్ర పదే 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 మా పైన హత్యాయత్నం చేస్తూనే ఉన్నారు. నాకు కానీ మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు కానీ ఏం జరిగినా కటారి గిరీషు, తులసిరాము, చంద్రమ్మ, ఆ కేబీసీ కాలనీకి చెందిన కేశవులు, శంకర మందడి, తర్వాత ఆనంద మందడి, లక్ష్మయ్య, వీళ్ళ వీళ్ళందరూ కలిసి మా మా కుటుంబం పైన పదే పదే దాడి చేస్తున్నారు. కత్తులతో రాడ్లతో దాడి చేసి గత శనివారం పద్దెనిమిదో తేదీ మమ్మల్ని తీవ్రంగా గాయపరిచారు. అదే రోజు మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అడ్మిషన్ కూడా చేసుకోలేదు మా ఫ్యామిలీ మెంబర్స్ని. మాకు త్వరలో మార్నింగ్ పదకొండు గంటలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మమ్మల్ని ఈవినింగ్ వరకు నైట్ సెవెన్ ఎయిట్ వరకు మమ్మల్ని అడ్మిట్ చేసుకోలేదు. మా అమ్మకి తల తలపైన తీవ్రమైన గాయమైంది, చెయ్యి విరిగిపోయింది. బంధువులు చూడడానికి వస్తే వాళ్ళు కూడా కొట్టారు. కాబట్టి మా లైఫ్ థ్రెట్ ఉంది. కాబట్టి మాకు తప్పకుండా ఎస్పీ గారు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇలా ఇదేలాగా గవర్నమెంట్ హాస్పిటల్లో మా అమ్మని నెక్స్ట్ డే జాయిన్ చేసుకున్నారు. రిక్వెస్ట్ చేసినా మా మమ్మల్ని పట్టించుకోకుండా నెక్స్ట్ డే మమ్మల్ని జాయిన్ చేసుకున్నారు. ఇలాగ పదే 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 మమ్మల్ని చేస్తున్నారు. వాళ్ళపైన already F I R F I R twenty twenty two నుంచి ఎఫ్ఐఆర్లు చాలా వాళ్ళపైన నమోదై ఉన్నాయి. Three twelve of twenty twenty two వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదైంది. Twelve of twenty twenty three కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. అటు తర్వాత one nought five of twenty twenty three కూడా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదైంది. మళ్ళీ ఇప్పుడు గొడవల్లో seven of twenty twenty five కూడా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇన్ని నమోదైనా కానీ వాళ్ళు మమ్మల్ని మీరు ఏమీ చేయలేరని కటారి గిరీష్ అనే అతను ఈ ఈ పనులన్నీ చేపిస్తున్నాడు. మాకు చాలా లైఫ్ థ్రెట్ ఉంది. ఊర్లోకి రానికుండా మమ్మల్ని కొడుతున్నారు పదే పదే. మేము నిన్ననే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డిస్ డిశ్చార్జ్ అయ్యి ఇప్పుడు ఇంటికి వెళ్ళాము.
ఓకే, ఇప్పుడు వాళ్ళు ఎవరు వాళ్ళు?
సో అంటే మా మేము వచ్చి రెండింట్లు ఉన్నాం అక్కడ. మాకు మాకు అసలు మాకు అసలు న్యాయం చేయట్లేదు సార్. మా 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 వాళ్ళని ఇలా తీవ్రంగా కొట్టారు, కత్తులతో నరికారు. తర్వాత ఇలా ఇంత చేసినా కానీ వాళ్ళు అరెస్ట్ చేయకుండా పోలీసు వారు నార్మల్గా వాళ్ళపై నార్మల్ కేసులు పెట్టి మా పైన కేసులు పెట్టి మాకు ఎలాంటి న్యాయం జరగకుండా చేస్తున్నారు సార్. చూడండి సార్, ఇలాగా వీడియో ఉంది. తరిమి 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 కొట్టారు మమ్మల్ని వాళ్ళు. గత ఇంతకుముందు two thousand twenty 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 త్రీలో కూడా ఇలా జరిగింది. కాబట్టి మాకు గౌరవ ఎస్పీ గారు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
మీరు.